Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
వైసీపీ కేడర్‌లో ఊపు తెచ్చేలా జగన్ ఊహించని నిర్ణయం. మాజీ సీఎం జగన్ కీలక నిర్ణయం తీసుకున్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో ఓడిన జగన్ రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల కోసం ఇప్పటికే ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. ఇప్పటికే కూటమి ప్రభుత్వం పైన వ్యతిరేకత తీవ్ర స్థాయిలో ఉందని చెబుతున్న జగన్ పార్టీ నేతలను ప్రజల్లోకి పంపారు. తన పర్యటనల వేళ వివాదాలు, అనుమతుల సమస్యతో రూటు మార్చారు. తాను ఇక జనంలోనే ఉండాలని జగన్ నిర్ణయించారు. జిల్లాల పర్యటనలకు సిద్ధమయ్యారు. ముహూర్తం ఖరారు చేశారు. ఆ తరువాత పాదయాత్ర చేస్తానని మరోసారి జగన్ ప్రకటించారు. మాజీ ముఖ్యమంత్రి జగన్ లక్ష్యంగా కూటమి రాజకీయ వ్యూహాలు అమలు చేస్తోంది. జగన్ పల్నాడు పర్యటన వేళ చోటు చేసుకున్న పరిణామాలు, కేసులతో జగన్ తన కార్యాచరణలో మార్పు చేశారు. తాజాగా జరిగిన పార్టీ యువజన నేతల సమావేశంలో కీలక దిశానిర్దేశం చేసిన జగన్ యువతకు సీట్ల గురించి హామీ ఇచ్చారు. ప్రజల్లోకి వెళ్లాలని సూచించారు. తాను రాజకీయంగా ఎదుర్కొన్న క్లిష్ట పరిస్థితులతో పాటుగా సక్సెస్ గురించి వివరించారు. ఇక ఈ నెల ఎనిమిదిన వైఎస్ జన్మదినం కావడంతో జగన్ ఇడుపులపాయకు వెళ్లనున్నారు. కడప నుంచే జిల్లాల పర్యటన ప్రారంభించనున్నారు. ప్రతి పార్లమెంటు నియోజకవర్గం కేంద్రంగా జగన్ రెండు రోజుల పాటు పార్టీ కార్యకర్తలతో సమావేశం కానున్నారు. స్థానికంగా పార్టీ పైన సమీక్ష చేయనున్నారు. జిల్లాల పర్యటనలో పూర్తవుతూనే పాదయాత్రకు జగన్ సిద్ధమవుతున్నారు. జమిలీ ఎన్నికల దిశగా కేంద్రంలో జరుగుతున్న కసరత్తుకు అనుగుణంగా పాదయాత్ర షెడ్యూల్ ఖరారు కానుంది. అయితే గతంలో చేసిన విధంగా కాకుండా ఈసారి భిన్నంగా పాదయాత్రకు జగన్ ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. అయితే ఒకసారి పాదయాత్ర చేసి అధికారంలోకి వచ్చిన తరువాత రెండవసారి అదే విధంగా చేయడం ద్వారా ప్రజల నుంచి మద్దతు ఉంటుందా అనే చర్చ మొదలైంది. దీంతో గతం కంటే భిన్నంగా ప్రణాళికలపైన కసరత్తు జరుగుతోంది. ఇటు కేసులు, కూటమి ప్రభుత్వం రానున్న రోజులలో రాజకీయంగా లక్ష్యం చేసుకుని నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉందని జగన్ పార్టీ నేతలతో చెబుతున్నారు. దీంతో ప్రజల్లోనే ఉండాలని డిసైడ్ అయ్యారు. ఇక ఈ నెల మూడున జరగాల్సిన నెల్లూరు పర్యటనను జగన్ వాయిదా వేసుకున్నారు. హెలికాప్టర్ పర్యటనకు అనుమతి విషయంలో వివాదం కొనసాగుతోంది. కాగా ఇదే అంశంపైన వైసీపీ నేతలు హైకోర్టును ఆశ్రయించారు. పూర్తి వివరాలు ఇవ్వాలని ప్రభుత్వ న్యాయవాదికి హైకోర్టు సూచించింది. అటు జగన్ పర్యటన కోసం నెల్లూరు నేతలు మరో తేదీ ఖరారు చేయనున్నారు. అటు సింగయ్య కేసులో జగన్తో పాటుగా పార్టీ నేతలపైన తదుపరి చర్యలను నిలిపివేస్తూ హైకోర్టు ఆదేశాలు ఇచ్చింది. రాష్ట్రంలో మారుతున్న రాజకీయ సమీకరణాల వేళ జగన్ వచ్చే వారం నుంచి రాజకీయంగా యాక్టివ్ కానున్నారు. ఈ మేరకు పార్టీ ముఖ్య నేతల సమావేశంలో అధికారికంగా నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది.